Saint Mary's Group of Institutions for Womens విద్యారంగంలో ఇరవై ఆరు సంవత్సరాల అపార అనుభవం కలిగి ఇండియాలోనే మొట్టమొదటిసారిగా జనరల్ సిఎస్సి, ఈసీఈ తో పాటుగా emerging and advance computer science కోర్సులలో బీటెక్ డిగ్రీను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ Saint Mary's Group of Institutions, Guntur for women. కేవలం ఇంజనీరింగ్ లోనే కాకుండా డిప్లొమా, ఎంటెక్, ఎంబీఏలలో కూడా ఎమర్జింగ్ అండ్ అడ్వాన్స్ కోర్సులైన artificial intelligence, data science, machine learning, cloud computing వంటి కోర్సులను అందిస్తూ ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఇరవై రెండు state level sports grounds, digital class rooms, campus recruitment training, central మరియు డిజిటల్ లైబ్రరీ, ఇంటిని మైమరిపించే చక్కని హాస్టల్ వసతి, లాబొరేటరీ, విద్యార్థులకు స్టడీ అవర్స్, యోగా వంటి సదుపాయాలతో పాటుగా ఇన్ఫోసిస్, టీసీఎస్ వంటి టాప్ ఫిఫ్టీ ప్లస్ ఎంఎన్సీలలో నైన్టీ ఎయిట్ పర్సెంట్ ప్లేస్మెంట్ సాధించి రాష్ట్రపతి చే ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అవార్డు పొందిన ఏకైక విద్యా సంస్థ సెయింట్ మేరీస్. మరిన్ని వివరాలకు సంప్రదించండి Saint Mary's Group of Institutions, Guntur for women. Counselling code S M G G. Call nine zero one zero four triple five nine six. Saint Mary's Women's Engineering College, Budampadu. Counselling code S T M W. Call nine zero one zero four triple five nine eight.
మా కిట్స్ విద్యా సంస్థలలో శిక్షణ క్రమశిక్షణతో మొదలవుతుంది. నాణ్యమైన విద్యతో విద్యార్థుల జ్ఞానం వికసిస్తుంది. స్కిల్ డెవలప్మెంట్తో విద్యార్థుల సామర్థ్యాలు మెరుగుపడతాయి మరియు క్వాలిటీ ప్లేస్మెంట్స్తో విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలమవుతుంది. మీ పిల్లల కలల్ని సాకారం చేసే ప్రయాణం కిట్స్ నుండే ఆరంభించండి. కిట్స్ విద్యా సంస్థలు discipline, quality education, skill development, quality placements. K K R and K S R Institute of Technology and Sciences, Autonomous, EAMCET code K I T S. KITS Akshar Institute of Technology Autonomous, EAMCET code K I T G.
నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రి మండలి సమావేశం. కీలక తీర్మానాలు చేసిన కేబినెట్. మంత్రుల పనితీరుపై ముఖ్యమంత్రి అసహనం. ఉద్రిక్తతకు దారితీసిన జగన్ చిత్తూరు జిల్లా పర్యటన. రైతులపై పోలీసుల లాఠీచార్జ్, ఆగ్రహం వ్యక్తం చేసిన వైసీపీ అధినేత. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన మాధవ్ అభినందనలు తెలిపిన పార్టీ నేతలు. ఏపీలో బీజేపీని మరింత బలోపేతం చేస్తామని వెల్లడి.
గుంటూరు పశ్చిమలో అభివృద్ధి పనులకు శ్రీకారం. రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలతో చేపట్టిన సీసీ రోడ్లు, డ్రైన్లకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే గల్లా మాధవి. లోకేష్ కి చెంచాగిరి చేస్తున్న పోలీసులు. రాష్ట్రంలో బ్రిటిష్ తరహా పరిపాలన, అంబటి విమర్శలు. పొన్నూరులో దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేయాలని జూపూడి డిమాండ్. సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రి మండలి సమావేశం జరిగింది. రాష్ట్రంలో చేపట్టిన అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాల అమలుపై కేబినెట్ లో సుదీర్ఘంగా చర్చించి పలు తీర్మానాలు చేశారు. మంత్రివర్గ సమావేశంలో సీఎం చంద్రబాబు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మంత్రులెవరూ సంతృప్తికరంగా పనిచేయడం లేదని వ్యాఖ్యానించారు. మహిళా ఎమ్మెల్యేను కించపరిస్తే ఎందుకు స్పందించలేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. జరుగుతున్న పరిణామాలపై ప్రతి మంత్రి అప్రమత్తంగా ఉండాలన్నారు. ఏడాది వ్యవధిలో నిత్యావసరాల ధరలు గణనీయంగా తగ్గించామని సీఎం చెప్పారు. ప్రజలకు లబ్ధి చేకూర్చడంలో మంత్రివర్గ ఉపసంఘం బాగా కృషి చేసిందన్నారు. చేసిన మంచిని ప్రజలకు చెప్పడంలో విఫలమయ్యారని చంద్రబాబు ఆక్షేపించారు. జగన్ కుట్రలను ఎక్కడికక్కడ తిప్పికొట్టాలన్నారు.
ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన సచివాలయంలో కేబినెట్ మీటింగ్ నిర్వహించబడింది. దాంట్లో మొట్టమొదటి ఐటెం అమరావతిలోని నేలపాడులో గౌరవ శాసనసభ్యుల కోసం, శాసన మండలి సభ్యుల కోసం, ఐఏఎస్ అధికారుల కోసం నిర్మాణంలో ఉన్న కట్టడాల్ని త్వరగా పూర్తి చేయమని చెప్పేసి మంత్రిమండలి ఆదేశించడం జరిగింది. పద్దెనిమిది భవనాలు, మొత్తం నాలుగు వందల ముప్పై రెండు నివాసాలతో కూడిన ఈ బహుళ అంతస్తుల సముదాయంలో మిగిలిన పనులు పూర్తి చేయటానికి ఐదు వందల ఇరవై నాలుగు పాయింట్ ఏడు కోట్ల రూపాయలు పరిపాలనా ఆమోదం ఇవ్వటం జరిగిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. మరి ఆ ప్రతిపాదనకి అదేవిధంగా ఇప్పటికే ఈ మిగిలిపోయిన పనుల్ని పూర్తి చేయటానికి పిలిచిన టెండర్ని ఆ కార్యక్రమాన్ని కూడా రాటిఫై చేయటానికి చేసిన ప్రతిపాదనలను మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. అమరావతి భూ కేటాయింపు నిబంధనలు రెండు వేల పదిహేడు మరియు అమరావతి భూ కేటాయింపు నియంత్రణ రెండు వేల పదిహేడు ప్రకారం సిఆర్డిఏ ప్రాంతంలో వివిధ సంస్థలకు భూమి కేటాయింపును సమీక్షించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో వివిధ కేంద్ర ప్రభుత్వ సంస్థలకి, ప్రైవేటు సంస్థలకి భూములు వారి వారి రిక్వెస్ట్ని బట్టి కానివ్వండి, వారి వారి అవసరాలను బట్టి ఇక్కడ కేంద్ర ప్రభుత్వ సంస్థలను ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ఆనాడు భూములు కేటాయింపు చేయటం జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం చేసిన గందరగోళ పరిస్థితులు కానివ్వండి, లేకపోతే అపరిపక్వ పరిపాలన కానివ్వండి, తప్పుడు నిర్ణయాలు కానివ్వండి, అంటే మూడు రాజధానుల నిర్ణయం ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా తీవ్ర గందరగోళానికి గురయ్యి అసలు పెట్టాలా ఇక్కడ వద్దా అనే గందరగోళానికి గురవటం మూలంగా చాలామంది వారి ప్లాన్స్ని డిఫర్ చేయటమో లేకపోతే పోస్ట్పోన్ చేసుకుంటూ చేయటమో లేకపోతే ప్రభుత్వంతో చేయాల్సిన అగ్రిమెంట్లు ఏదైతే భూ సేకరణకు సంబంధించి భూమి కేటాయింపుకు సంబంధించి వాటన్నిటిని కూడా ఆపేయటం జరిగింది. సో అవన్నీ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ సమీక్షించి ఆరు కేంద్ర ప్రభుత్వ ప్రభుత్వ సంస్థలకు సంబంధించి కొంత భూ ఎక్స్టెంట్ని సవరించడం, అంటే ముప్పై నాలుగు పాయింట్ ఐదు ఎకరాలు ఎంతో శాంక్షన్ చేస్తే ఒక ఎకరం తగ్గించి ముప్పై మూడు పాయింట్ ఒరిజినల్గా ముప్పై నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది ఐదు ఎకరాలు ఆరు కేంద్ర ప్రభుత్వ సంస్థలకి కేటాయిస్తే దాన్ని కొంతమంది ఏంటంటే కొంత తగ్గించుకున్నారు. ముప్పై రెండు పాయింట్ నాలుగు ఎకరా ముప్పై మూడు పాయింట్ నాలుగు తొమ్మిది ఐదు ఎకరాలని సవరించడం జరిగింది. అదేవిధంగా కొత్తగా ఏడు సంస్థలకి ముప్పై రెండు పాయింట్ నాలుగు ఎకరాలను కేటాయిస్తూ, అదేవిధంగా రెండు సంస్థలుకి కేటాయించిన భూముల్ని రద్దు చేస్తూ చేసిన ప్రతిపాదనని ఆమోదించడం జరిగింది. ఈ రద్దు చేసిన ఏంటంటే గెయిల్లు, అదేవిధంగా అంబిక వారు ఏదైతే భూమి కేటాయించడం జరిగిందో వారు ముందుకు రాకపోవటం కానివ్వండి, వారికి అవసరం లేకపోవటం మూలంగా కానివ్వండి, అది రద్దు చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా కృష్ణానది పరివాహక ప్రాంతంలో ప్రకాశం బ్యారేజీ ముందున ఇసుక క్వారింగ్ చేయటానికి చేసిన చేయటం కోసం ఇసుక తొలగింపు కోసం రెండు వందల యాభై పాయింట్ రెండు కోట్ల రూపాయల పరిపాలన ఆమోదానికి చేసిన ప్రతిపాదనని కేంద్ర మన రాష్ట్ర మంత్రి మండలి ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ లంసం పద్ధతిలో టెండర్ పిలిచి ఎన్జిటి అదేవిధంగా సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఏదైతే
చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో రైతులపై జరిగిన పోలీసు దాడులు, అరెస్టులపై వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల వలలు పగలగొడతారా, పన్నెండు వందల మందిని జైల్లో పెడతారా, రాష్ట్రంలో ఉంది పోలీసులా రాక్షసులా అని ప్రశ్నించారు. కూటమి ప్రలోభాలకు, లంచాలకు పోలీసులు లొంగొద్దు. రేపు పోలీసులు కూడా చంద్రబాబు మోసం చేస్తారు, అప్పుడు కూడా నేనే మీ తరపున పోరాటం చేయాల్సి వస్తుందని అన్నారు. కనీస గిట్టుబాటు ధర లేక తీవ్ర కష్ట నష్టాల్లో కూరుకుపోయిన మామిడి రైతులకు బుధవారం వైఎస్ జగన్ చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మార్కెట్లో మామిడి రైతులను కలిసి వారి సమస్యలపై ఆరా తీశారు. అనంతరం వైఎస్ జగన్ మీడియాతో మాట్లాడారు.
రైతులు ఎన్ని అగసాట్లు పడతా ఉన్నా కూడా వాళ్ళ జీవితాలన్నీ కూడా నాశనమైపోవాలి అని ఎందుకు పెడతా ఉన్నారయ్యా ఈ అంశం కూడా అడుగుతా ఉన్నా. జగన్ వచ్చి రైతులు కలిస్తే తప్పేమిటి అడుగుతా ఉన్నా.
జగన్ వచ్చి రైతుల కోసం మాట్లాడితే తప్పేముంది అని అడుగుతా ఉన్నా. అసలు రైతులందరూ కూడా అగసాట్లు పడకుండా ఉండింటే, రైతులకు సమస్య లేకపోయిందంటే ఇన్ని వేల మంది ఎందుకు వస్తారు? జగన్ వచ్చాడు కాబట్టి, జగన్ వాళ్ళకు తోడుగా నిలబడతా ఉన్నారు కాబట్టి వాళ్ళ సమస్య ఇప్పుడైనా ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా పోతుంది అని చెప్పి తెలిసి ప్రభుత్వం కనీసం ఈ కుంభకర్ణుల నిద్ర నుంచి ప్రభుత్వాన్ని లేపడం కోసం ఇన్ని వేల మంది రైతులు ఇక్కడికి వచ్చి వాళ్ళ ఆక్రందనని వినిపిస్తా ఉన్నారు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, ఇవాళ నేను అడుగుతా ఉన్నా, ఇవాళ ఇక్కడికి జగన్ వస్తున్నాడు అని తెలిసి ఇవాళ నేను చేస్తా ఉన్నాను. రెండు వేల మంది పోలీసులు ప్రతి గ్రామంలో ఏ రైతు కూడా రాకూడదు అని చెప్పి చట్టం చేసే కార్యక్రమం ఏకంగా రైతులను రౌడీ షీట్లపై తెలుస్తాము, మీరు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకు పాల్పంచుకుంటే అని చెప్పి రైతులు బెదిరించారు. కనీసం పెట్రోల్ బంకుల్లో కూడా రైతులు స్వచ్ఛంగా వచ్చే కార్యక్రమంలో భాగంగా పెట్రోల్ పోయించుకునే కార్యక్రమంలో కూడా రైతులు పోయించుకునే కార్యక్రమం కూడా జరగకుండా టూ వీలర్స్ లో ఎవరైనా వస్తే పెట్రోల్ కూడా పోయకండి అని చెప్పి పెట్రోల్ బంకుల్లో చెప్పారు. నేను అడుగుతా ఉన్నా, కేవలం ఐదు వందల మంది మాత్రమే రావాలట, కేవలం ఐదు వందల మంది మాత్రమే మాత్రమే రైతులు నష్టపోయారని అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని. ఎందుకు ఈ ప్రభుత్వం భయపడతా ఉందని అడుగుతా ఉన్నా. ఎందుకు ఈ ప్రభుత్వం ఆంక్షలు పెడతా ఉంది అని అడుగుతా ఉన్నా. వస్తే తప్పేముంది? రైతులతో మాట్లాడితే తప్పేముంది? రైతుల సమస్య జగన్ లేవనెత్తితే తప్పేముంది అని అడుగుతా ఉన్నా. రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు కాబట్టి ఇన్ని వేల మంది రైతులు ఇక్కడికి వచ్చి వాళ్ళ ఆవేదన చూపుతా ఉన్నారు. ఇవాళ రైతు పండించిన ఏ పంటకు గిట్టుబాటు ధర రాని పరిస్థితి. వరి తీసుకుంటే దాదాపు మూడు వందల రూపాయలు.
సీఎం చంద్రబాబు ముందు చూపుతో నిర్మించిన పట్టిసీమ నేడు కృష్ణా డెల్టాకు వరప్రదాయినిగా మారిందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. పట్టిసీమ నుంచి విడుదలైన గోదావరి జలాలు పవిత్ర సంగమం వద్ద కృష్ణానది చేరుకోవడంతో ఆయన జలహారతి ఇచ్చారు. పట్టిసీమ నుంచి ఇప్పటి వరకు నాలుగు వందల ఇరవై ఎనిమిది టీఎంసీలను కృష్ణా డెల్టాకు తరలించారని వివరించారు. సమగ్ర నీటి ప్రణాళికతో ఆఖరి ఎకరాకు నీరు అందిస్తున్నట్లు వెల్లడించారు.
ఉన్నటువంటి జగన్ మోహన్ రెడ్డి ఇది పట్టిసీమ కాదు వట్టిసీమ అని ఆ రోజు ఎద్దేవా చేసినటువంటి పరిస్థితి కూడా నేను చూసా. కానీ మీరు చూసారు, ఆ రోజు పట్టిసీమ నిర్మాణం అయినటువంటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చూస్తే ఆ పట్టిసీమే ఇటు కృష్ణా డెల్టాకి పదమూడు లక్షల ఎకరాల స్థిరీకరణకు పట్టిసీమ ఏ రకంగా ఉపయోగపడుతుంది, ఆ పట్టిసీమ వల్ల గోదావరి వరద జలాల్ని ఈ కృష్ణా డెల్టాకు ఉపయోగించుకోవడం ద్వారా తద్వారా ఈ యొక్క కృష్ణా నది ఎగువన శ్రీశైలంలో ఆ యొక్క బ్యాక్ వాటర్ ని అటు రాయలసీమకి ఏ రకంగా ఉపయోగించుకుంటున్నామో గత ఏడెనిమిది సంవత్సరాలుగా మనం.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పీవీఎన్ మాధవ్ బాధ్యతలు చేపట్టారు. విజయవాడలోని పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ఆయన బాధ్యతలు స్వీకరించారు. ముందుగా తుమ్మలపల్లి కళాక్షేత్రం నుంచి పార్టీ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. లెనిన్ సెంటర్ లో విశ్వనాథ సత్యనారాయణ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. లెనిన్ సెంటర్ లో విశ్వనాథ సత్యనారాయణ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. లెనిన్ సెంటర్ పేరు మార్చి విశ్వనాథ సత్యనారాయణ పేరు పెట్టాలని ఈ సందర్భంగా మాధవ్ డిమాండ్ చేశారు. భారతదేశానికి ఎలాంటి సంబంధం లేనప్పుడు లెనిన్ పేరు పెట్టాల్సిన అవసరం ఏంటని ప్రశ్నించారు. నూతన అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన మాధవ్ కు పార్టీ సీనియర్ నేతలు దగ్గుబాటి పురంధేశ్వరి, సోము వీర్రాజు, సత్యకుమార్, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తదితరులు అభినందనలు తెలిపారు.
ఆలోచన, అందరి యొక్క సంకల్పం, అలాగే మా నాయకత్వం అందరినీ కలుపుకొని ముందుకెళ్తూ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అందరినీ కలుపుకొని నిర్ణయం తీసుకుంటానని, అలాగే ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఒక విశ్వాసాన్ని ప్రకటించారు. ఏదైతే కూటమి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి ఏదైతే ఈ రాష్ట్రంలో ఒక అరాచక పరిపాలన నడు నడుస్తుందో దానికి చరమగీతం పాడుతూ తొంభై నాలుగు శాతం మంది శాసన సభ్యుల్ని ఎన్నుకొని ప్రజల యొక్క విశ్వాసాన్ని వాళ్ళు చూరగొనటం జరిగింది. ఏ విశ్వాసం, ఏ నమ్మకం ప్రజలు ఈ యొక్క కూటమికి ఇచ్చారో దాన్ని నిలబెట్టుకుంటూ ముందుకు తీసుకెళ్తానని మీ అందరికీ తెలియజేసుకుంటాను. ఇవాళ ఏదైతే భారతీయ జనతా పార్టీ ఈ యొక్క బాధ్యత ఏదుందో ఇది అత్యంత గౌరవం.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ముప్పై ఒకటి నలభై ఐదు డివిజన్లో రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలతో నిర్మించనున్న సీసీ రోడ్లు, డ్రైన్లకు ఎమ్మెల్యే గల్లా మాధవి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్లు, టీడీపీ డివిజన్ అధ్యక్షులు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా గుంటూరులో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవి చెప్పారు. దశల వారీగా అన్ని డివిజన్లో అభివృద్ధి పనులు పూర్తి చేస్తామన్నారు. అదేవిధంగా ఏటీ అగ్రహారం ప్రధాన రహదారి విస్తరణ పనులు త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు సౌకర్యార్థంగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే మాధవి స్పష్టం చేశారు.
జాయింగ్ ఏమో అన్నాడు.
నమస్కారం అండి. ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో రెండు డివిజన్స్ లో ఇరవై ఐదో డివిజన్ మరియు ముప్పై ఒకటో డివిజన్ లో అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దాదాపుగా రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల వర్క్స్ కి ఈ రోజు శంకుస్థాపన చేసుకున్నాము. అక్కడ ఆదర్శ నగరు, మహాత్మా గాంధీ నగరు, సాయి నగరు, అదేవిధంగా సుబ్బారెడ్డి నగరు అండ్ ఇప్పుడు ముప్పై ఒకటో డివిజన్ లో ఇక్కడ కూడా డ్రైన్స్ ఇవన్నీ కూడా వేసుకుంటూ అన్నిటికీ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. స్థానికంగా మనకి ఆ మా జ్యోతి గారు డివిజన్ ప్రెసిడెంట్ గా ఉన్నారు. అక్కడ గాలం వెంకటేశ్వరరావు గారు డివిజన్ ప్రెసిడెంట్ గా ఉన్నారు. అభివృద్ధి కార్యక్రమాల్లోకి ముందుంటూ కూటమి ప్రభుత్వం ఇటు సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళగా ముందుకు తీసుకెళ్తా ఉంది. యావత్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎటు చూసినా కూడా ఈ రోజు అభివృద్ధితో ముందుకెళ్తా ఉంది, సంక్షేమంతో ముందుకెళ్తా ఉంది. చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాము. ఇంకా ఇక్కడ స్థానికంగా కొన్ని రోడ్లు వేసుకోవాల్సిన అవసరం ఉంది, కొంచెం వైడ్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అవి కూడా త్వరితగతిన పూర్తి చేస్తాం. మరి మనకి ఏటి అగ్రహారం జీరో లైన్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది, సగం రోడ్లు చేసుకున్నారు, ఇంకో సగం రోడ్డు పెండింగ్ లో ఉంది. దాన్ని కూడా చాలా ఫాస్ట్ గా పూర్తి చేసే ప్రయత్నం చేస్తామని చెప్తూ చక్కటి ప్రభుత్వం అవునండి, దానికోసమే ఇప్పుడు దృష్టి పెట్టి ఫాస్ట్ గా ఈ వైడనింగ్ కూడా చేసుకుంటున్నాం. అంటే కొంతమంది స్థానికంగా కోర్టుకు వెళ్ళిన పరిస్థితి కనపడతా ఉంది. సో దాన్ని కూడా త్వరితగతిన పూర్తి చేసి ఆ ప్రాబ్లమ్ ని రిజాల్వ్ చేసి దాన్ని వైడ్ చేసుకుంటాం. శంకర్ విలాస్ ఆర్ఓబి కారణంగా చాలా రోడ్లు ఇంటర్నల్ రోడ్స్ మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అందులో ఈ రోడ్డు కూడా ఒకటి కాబట్టి దాన్ని ఫాస్ట్ అప్ చేసే ప్రయత్నం చేస్తాం.
ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ముప్పై ఒకటవ డివిజన్ నందు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో ఫస్ట్ లైన్, రెండో లైన్ సీసీ ట్రైన్స్ ముప్పై ఐదు లక్షలతో గ్రాంట్ శాంక్షన్ చేయడం జరిగింది. మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పశ్చిమ నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుంది. కూటమి ప్రభుత్వంలో ప్రజలు ఆకాంక్షించిన విధంగా ప్రతి ఒక్క వర్క్ జరుగుతుంది. ఈరోజు సంక్షేమ పథకాలు కానివ్వండి, సంక్షేమ పాలన జరుగుతుంది. ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ప్రతి ఒక్క మహిళ కానీ, ప్రతి ఒక్క యువత కానీ, పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈరోజు ఆశీర్వదిస్తూ ముందుకు నడిపిస్తున్నందుకు ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేస్తున్నందుకు ఎమ్మెల్యే గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఏపీలో బ్రిటిష్ తరహా పరిపాలన సాగుతుందని వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు అంబటి రాంబాబు ఆరోపించారు. నేరాల నియంత్రణ కోసం పనిచేయాల్సిన పోలీసులు కేవలం జగన్ పర్యటనలకు అడ్డుకునేందుకు మాత్రమే పనిచేస్తున్నారని చెప్పారు. కొందరు ఐపీఎస్ అధికారులు నారా లోకేష్ కి చెంచాలుగా పనిచేస్తున్నారని వ్యాఖ్యానించారు. బుధవారం గుంటూరులో అంబటి మీడియాతో మాట్లాడారు. రైతుల పరామర్శకు వెళుతున్న జగన్ ని అడ్డుకోవడం దుర్మార్గమని అన్నారు. జగన్ పర్యటనకు ప్రజలు స్వచ్ఛందంగా తరలివస్తున్నారని, ఎలాంటి జన సమీకరణ చేయడం లేదన్నారు. లోకేష్ కు ఎలాగూ బుర్రలేదు, ఐపీఎస్ అధికారులకు అయినా ఉండాలి కదా హితవు పలికారు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్ అయితే రౌడీ రౌడీ షీట్ ఓపెన్ చేస్తారా? బుద్ధి ఉందా, బుద్ధి లేదా? You're an I P S officer Manikanta ji, you're an I P S officer, you are not a చెంచా ఆఫ్ లోకేష్. లోకేష్కి మీరు చెంచా కాదు. లోకేష్ చెప్తే చేయడానికి ఒక చట్టబద్ధమైన పరిపాలనలో ఇండియన్ పోలీస్ సర్వీసులో ఎలక్ట్ అయినటువంటి వ్యక్తి మీరు, బాధ్యత కలిగినటువంటి వ్యక్తి మీరు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో లా అండ్ ఆర్డర్ కాపాడవలసిన వారు మీరు. మాజీ ముఖ్యమంత్రి మీటింగ్కి వస్తే, జనాన్ని సమీకరిస్తే నీ మీద రౌడీ షీట్ పెడతానంటే ఎక్కడ ఎక్కడ పోతుంది రాష్ట్రం? రౌడీ షీట్ ఎవరెవరి మీద పెట్టాలి? ఇది నా దగ్గర ఉంది మాన్యువల్, మాన్యువల్ ఉంది నా దగ్గర. హ్యాబిచువల్ అఫెండర్స్ని, గ్రేవ్ అఫెన్స్లో పాల్గొన్న వాడిని, యాంటీ సోషల్ ఎలిమెంట్ని, ఇలాంటి వాళ్ళని రౌడీ షీట్లు పెడతారు. రిపీటెడ్గా అదే పనిగా చేస్తూ ఉంటాడు, రౌడీ మామూలు వసూలు చేస్తుంటాడు, లేదా నేరాలు చేయటం వాడు వృత్తిగా భావిస్తాడు, నేరాల మీదే ఆధారపడి బతుకుంటాడు. వాడి మీద నువ్వు రౌడీ షీట్ పెట్టాల్సింది నా మీద అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద, వైఎస్ఆర్సీపీ నాయకుల మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తానని నువ్వు బెదిరిస్తున్నావే. ఏందయ్యా నాకు అర్థం కాలేదు మణికంఠ. ఐపీఎస్ ఆఫీసర్ గారు లోకేష్ చెప్పంగానే చేసేస్తారా? రౌడీ షీట్లు ఓపెన్ చేసేస్తారా? అర్థం పర్థం లేదా? ప్రజా వ్యతిరేకతను తట్టుకోగలుగుతారా? వస్తే మీ దగ్గర లాఠీలు తూటాలు ఉంటే మీరు చేస్తున్నటువంటి ఈ ఒత్తిడికి లేదా ఈ అణిచివేతకు వ్యతిరేకంగా ప్రజలు విజృంభిస్తే మీరు తట్టుకోగలుగుతారా అని అడుగుతా ఉన్నా. బ్రిటిష్ వాడి దగ్గర బాంబులు లేకపోయాడా? బ్రిటిష్ వాడి దగ్గర లాఠీలు లేకపోయాడా? బ్రిటిష్ వాడి దగ్గర తుపాకులు లేకపోయాడా? స్వాతంత్రం ఇచ్చి వెళ్ళిపోయాడే. ప్రజా వ్యతిరేకత వచ్చినప్పుడు మీ లాఠీలు, మీ తోటాలు, మీ బెదిరింపులు పనికిరావు. ఇవాళ వస్తున్నారు జనం. నేను అనుకున్నా హెలిప్యాడ్ దగ్గరికి నడుచుకుంటూ వస్తున్నారు, స్కూటర్లు వేసుకుంటూ వస్తున్నారు. ఏంటో చూడాలనే తాపత్రయం, ఏదో జరుగుతుందనేటువంటి భయం మీరు క్రియేట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు కాదు. గ్రామాలు గ్రామాలు తరలి వచ్చేటటువంటి పరిస్థితిని వాళ్ళు మీరు క్రియేట్ చేశారు. దీనికి బాధ్యులు మీరు. అదే అంటే తొక్కిసలాటలో జనం చచ్చిపోతారు, తొక్కిసలాటను కంట్రోల్ చేయలేరు మీరు. మీరు గుంటూరు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి కారు చుట్టూ ఒక్క పోలీస్ అన్న ఉన్నాడు. Is Z plus security as an ex minister, ex chief minister rope party ఉండాలి. ఉందా? గుంటూరులో ఉందా? గుంటూరు వచ్చినప్పుడు నేను చూసా, ఉందా?
లేదు ఇంకో చోట ఉందా? That
Mannava sarpanch నాగమల్లేశ్వరరావుపై జరిగిన హత్యాయత్నం కేసులో నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని వైఎస్ఆర్సీపీ నేత జూపూడి ప్రభాకర్రావు డిమాండ్ చేశారు. అధికారులు టీటీడీకి దాసోహమయ్యారని ఆరోపించారు. నిందితులను అరెస్ట్ చేయకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయక తప్పదన్నారు. ఉన్నతాధికారుల తీరును ఇప్పటికైనా మార్చుకోవాలని హితవు పలికారు. జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో బుధవారం జూపూడి మీడియాతో మాట్లాడారు. పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర దళితులను అడ్డుపెట్టుకుని హత్య రాజకీయాలు చేస్తున్నారని చెప్పారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్సీపీ నేతలు అంబటి మురళి, డైమండ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఏం కార్తీక్ లాస్ట్ లో కూర్చున్నారు, ముందు రండి. రాసుకుంటారా ప్రశ్నలు ఏమడగాలని? మరి లాస్ట్ లో కూర్చున్నారండి.
నిజం నిద్రలేసే లోపల అబద్ధం ప్రపంచం అంతా తిరిగింది అనేది ఒక సామెత. పాత కక్షల పేరుతోటి తన ఫ్యూడల్ మనస్తత్వాల్ని ఈరోజు మళ్ళా తెరపైకి తీసుకొస్తున్నటువంటి అంశం పొన్నూరు నియోజకవర్గంలో కనపడుతూ ఉంది. అన్నిటికీ దళితులే ప్రధానమైనటువంటి బాధితులుగా ఉన్నటువంటి నేపథ్యం ఈ రాష్ట్రంలో ఇటీవల చూస్తూ ఉన్నాం. దళితుల మీద దళితులు ఓట్లేయలేదని, ప్రధానంగా దళితుల్లో ఒక వర్గం తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిందని, వాళ్ళని ఎంత వీలైతే అంత మీరు దాడులు చేస్తారా, మానసికంగా బాధిస్తారా, ఎంప్లాయీస్ అయితే వాళ్ళని ఎక్కడొక్కడో పోస్టింగ్లు కానీ లేకపోతే ప్రమోషన్లు కానీ ఇవ్వకుండా గందరగోళం చేయటం, వీలైతే ఆ కుటుంబాల్ని, ఆ కుటుంబంలో ఉన్నటువంటి ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రత్యక్ష దాడులు కూడా మీరు పూనుకోండని నాకు తెలిసి పైనుంచే తెలుగుదేశం పార్టీ ఒక సందేశాన్ని ఈ రాష్ట్రంలో పంపి అనేకమైనటువంటి అరాచకాలకి దారితీస్తున్నటువంటి ఘటనలో భాగంగా ఈ మన్నవ గ్రామంలో జరిగినటువంటి ఈ భయంకరమైనటువంటి భీకరమైన దాడి, అది మేము టీవీలో చూసాం ఒక వీడియోలో. నాకు తెలిసి మామూలు మనుషులు అంత కర్కశంగా ఎక్కడ కనపడరు.
ఒకేసారి నలుగురు ఐదుగురు కొడితే పడిపోతే పడిపోయిన వ్యక్తిని మళ్ళా కొట్టడం, ఒక నిమిషంలో తేరుకొని కూర్చుంటే కూర్చున్న వాడిని తల మీద మెడ మీద భయంకరంగా కొడితే టీవీలో చూసిన చాలామందికి, వాడితో చూసిన మాకు కూడా ఆ మనిషి అక్కడే చచ్చిపోయి ఉంటాడేమో అనిపించింది. కానీ వెంటనే హాస్పిటల్లో చేర్చినటువంటి ఎవరో మహానుభావులు తీసుకొచ్చారు, చేర్చారు. ఇప్పుడు నాగమల్లేశ్వరరావు గారి కండిషను హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారితో మాట్లాడినప్పుడు కన్సర్న్ డాక్టర్ గారితో, he is in very critical condition, lungs are not functioning and బాడీలో నుంచి ఒక ఆర్గాన్ కూడా స్లీమ్ అనే ఒక ఆర్గాన్ని తీసేయటం, ఆ తర్వాత స్టిల్ ఆయన కోమాలో ఉండటం, ఆయన పక్కటెముకలు దాదాపు ఒక తొమ్మిది పది చోట్ల.